నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మనం ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి పామాయిల్ కటింగ్ ఎట్లా చేసుకోవాలి ఏంటి అనే విషయం గురించి తెలియజేస్తున్నాము. నమస్కారం అండి లక్ష్మణరావు గారు.
నమస్తే.
మనం ఇప్పుడు ఇది పార్ట్ టూ చేస్తున్నాము. మనం వారం రోజుల తర్వాత కట్ చేస్తాం అనే విషయం గురించి చెప్దాం అనుకున్నాము.
ఉమ్.
ఇప్పుడు మనం చూసినట్టయితే ఏ విధంగా ఉన్న గొర్రెలను కట్ చేయాలి, అసలు కట్ చేయడానికి మనం ఏం ఉపయోగిస్తున్నాం, దీన్ని ఏమంటారు అండి?
బార్షా.
బాద్షా అంటారు. ఇది ఎన్ని ఫీట్లు ఉంటది?
ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్లు ఉంటది.
ఉమ్.
ఓకే, ఇది ఇప్పుడు అది మనకు అది కట్ చేయాలంటే ఎట్లా ఉండాలి గింజ?
ఆ, ఎరుపు కలర్ రావాలి, మన రెడ్ కలర్ రావాలి, పింక్ కలర్ అనుకోరాదు, పింక్ పింక్ ఆ కలర్ వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి.
రెడ్ కలర్ రావాలి, అది ఆ ఆ విధంగా వచ్చినప్పుడు కట్ చేస్తేనే మనకు అది పాకానికి వచ్చింది అన్నట్టు లెక్క.
ఆ, అవును అవును.
ఆ పైన ఉన్న
దాంట్లోనే అట్లా చేసే టైంలోనే దాంట్లో పాకానికి రానట్టు, దీంట్లో ఆయిల్ ఉంటది, దాంట్లో ఆయిల్ లేనట్టు.
బ్లాక్ ఉంటే బ్లాక్ ఉంటే పాకానికి రాను. ఉంటే.
ఓకే, ఇట్లా మనకి ఈ కలర్ వస్తే దీంట్లో ఆయిల్ ఉంది కాబట్టి
ఆయిల్ ఉంటది, రైతుకు కూడా తూకం వస్తది.
ఓకే
అట్లాంటిది కట్ చేయటం వల్ల తూకం రాదు, ఆయిల్ ఉండదు, వాళ్ళు రిజెక్ట్ చేస్తారు వాళ్ళు తీసుకపోయినా.
ఓకే కంపల్సరీ ప్రతి రైతు కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మనకు రెడ్ కలర్ లో వచ్చేది వస్తేనే అది పాకానికి వచ్చినట్టు లెక్క.
ఉమ్. ఉమ్.
కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి.
ఉమ్.
ఇట్లా ఉండాలి, ఇట్లా కలర్ రావాలి. కలర్ వచ్చినప్పుడు అయితేనే దాంట్లో ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటది.
అవునవును. ఉమ్.
మన కొనేటప్పుడు కూడా మనకు రేటు పడుతుంది, తూకం కూడా వస్తుంది, రైతుకు బెటర్ గా ఉంటది అండి.
ఆ.
కాబట్టి ఇప్పుడు దీన్ని ఎట్లా కట్ చేయాలో చూ చూడండి ఎట్లా చేస్తున్నాడు అనేది. చూసారా, ఒక్క దెబ్బకే పోయింది అది. దాని ఉన్నటువంటి కింద ఒక వేస్తే ఒక దెబ్బకే పోయింది అనమాట.
ఓకే ఓకే.
ప్రతి రైతు ప్రతి రైతులు కూడా దీన్ని గమనించుకోండి.
అబ్బా, నీ నీ చెట్టు
ఇదే విధంగా మీకు తెలిసిన విషయాన్ని పది మందికి తెలియజేయండి. రైతు సోదరులకు నమస్కారం అండి. మీకు ప్రతి విషయాన్ని కూడా తెలియజేస్తాము. ఇది మనకు చూసినట్టయితే ప్రతి గొల ఐదు నుంచి ఆరు కేజీలు పక్కా వెళ్తుందండి. చూడండి, ప్రతి గొల కూడా ఐదు నుంచి ఆరు కేజీలు చూసినట్టయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పట్టుకొని చూసినట్టయితే మినిమం మీకు
నువ్వు లేబర్ రాదు, కొన్ని వెళ్తుందా?
చూడండి
ఐదు ఆరు కేజీలు వెళ్తుందా?
ఆ ఈజీగా ఇది మనకు చూసినట్టయితే మీరు చూసినట్టయితే చూడండి మినిమం ఐదు నుంచి ఆరు కేజీలు వెళ్తుంది, ఇట్లా ఉంటది అన్నమాట ఇది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోవాలి. మీకు ఖచ్చితంగా పాకానికి వచ్చినప్పుడే కట్ చేసుకోండి. మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ ఛానల్ అనేది ప్రతి విషయాన్ని కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మన యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.